అందరికీ హాయ్. ఇవాళ మేము చికెన్ బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నాం. చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చికెన్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిగడ్డని వేయించుకోవాలి, పెరుగు, గరం మసాలా. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు మనం అల్లం వేసుకోవాలి చికెన్లో. అల్లం వేసుకొని ఈ మొత్తము కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి క కలిపి మిక్సీ పట్టుకున్న మిశ్రమం చికెన్లో వేసుకోవాలి.
ఇది మొత్తం
ఇప్పుడు గరం మసాలాలు వేయాలి, వేసేయాలి. ఇప్పుడు కారం,
కారం అది
తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇప్పుడు నిమ్మకాయ ఒకటి సగం నిమ్మకాయ వేసి నిమ్మకాయ పిసికేయాలి. ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ అలా పోయాలి ఎలా దీంట్లో చికెన్లో. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి చికెన్కి పట్టేటట్టు. ఇదంతా మా మమ్మీ ఎత్తుంది.
ఇప్పుడు ఓన్లీ కూడా
ఇదంతా బాగా కలుపుకోవాలి.
కారం
ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ఉంచాలి.
మంచిగా
ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్లో తర్వాత తీయాలి.
అవన్నీ ఆ వాయిస్ తీసేసి మీరు మళ్ళా పైన వాయిస్ చూడు.
చూడాలా?
అవా.
ఎందుకు కొడుతున్నావురా?
బిర్యానీకి అందరూ
లోవమ్మా ఆనే నన్ను ఇట్లనే చికెన్ బిర్యానీ లోదు అయిపోయింది. లేదు నానా, ఏం తింటావు? ఆ? అన్నం తింటావా? అన్నం లేదు మా దగ్గర. ఇది బిర్యానీ. ఎట్లా తింటావు? మాతే లేదు అన్నం.
వేడి వేడి తీసి నోట్లో పెట్టరు ఒకసారి.
వేయాలా? ఇది నాది. ఏమేయాలి? అన్నం వేయాలా? సరే బంద్ చేయి.
చాలు చాలు చాలు.
చావా చావా లోదు
పట్టుకొచ్చింది పెద్ద తల్లి.
పో పో అమ్మ పో.
ఇది నాకు అత్తమ్మ క్యాచ్
అంత ఇది నీకు.
లెగ్ పీస్ ఇంకొకటి వేయి కదా.
ఇదే అందరు తీయగా.
నేను ఎత్తుతా, నేను ఎత్తా. ఇగో కాయ్ కాయ్ ఇగో.
ఇగో నాన్న, అయ్యో ఆడు తినడని వేయలే నేను.
కాలుతుంది.
కాలింది కదా. సౌమ్య కాలు
కాలుతుందిరా,
నన్ను తీయగా, నన్ను వీడియో.
ఉమ్మనే
చికెన్ బిర్యానీ లెగ్ పీస్ వావా కాలుతుంది.
కాలుతుంది.
వివాహ భోజనంబు వింతైన వంటకం లెగ్ పీస్.
ఎస్ తిను ఒక బుద్ధ తిను ఎట్లుంది.
నువ్వు తినవా?
వేడి వేడి నోట్లో.